నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా మాదక ద్రవ్యాలు తీసుకువస్తూ ఉన్న ఆరుగురు వ్యక్తులను కస్టమ్స్ అధికారులు అరెస్టు చేశారు. అలాగే వారి నుంచి 350 కిలోల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం 13 సంచులలో 13 ప్యాకెట్లలో మనం చూసుకుంటే 350 కిలోల హాషిష్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కువైట్లోకి తీసుకురావడానికి 6 మంది వ్యక్తులు ప్రయత్నించారని చెప్పి, వీరిలో నలుగురు ఇరాన్ దేశానికి చెందిన వారని చెప్పి, ఒకరు కువైటీ పౌరుడు, మరొకరు ఈజిప్టుకు చెందిన ప్రవాసుడని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. ఈ యొక్క ఆరుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్రమంగా కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా 350 కిలోల మాదక ద్రవ్యాలు తీసుకువస్తూ ఉన్నారని చెప్పి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులకు సమాచారం అందడంతో సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి ప్రవేశించిన పడవను తనిఖీ చేయగా ఆ యొక్క పడవలో ఈ యొక్క మాదక ద్రవ్యాలు కనుగొన్నామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన తర్వాత వారి యొక్క వివరాలు తనిఖీ చేస్తే అందులో నలుగురు ఇరానియన్లు ఉంటే ఒక కువైట్ వ్యక్తి, ఒక ఈజిప్ట్ వ్యక్తి ఉన్నాడని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. కేవలం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ ప్రజల సహకారం లేకుండా ఎవరూ ధైర్యంగా కువైట్లోకి మాదక ద్రవ్యాలు తీసుకురాలేరని చెప్పేసి, ఇంటి దొంగే బయట వాళ్లకు సహకరిస్తూ ఉండడం వల్ల కువైట్లో మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.